అబ్బా, ఏం సినిమాలు రా బాబూ! 2025 అయిపోయింది కానీ ఈ ఏడాది కొన్ని సినిమాలు చూస్తుంటే విషం తాగి చచ్చిపోదాం అనిపించింది. మొహం మీద కక్కుకొచ్చేంత క్రింజ్. ఒకటా రెండా, ఏకంగా 9 సినిమాలు మనల్ని నిలువునా పాతరేశాయి. మరి నా లిస్ట్లో ఉన్న ఆ 9 కళాఖండాలు ఏంటో చూసేద్దాం. Number 9, game changer. Shankar గారు మొకాబాట్స్తో మనల్ని మర్డర్ చేద్దామని ప్లాన్ చేసినట్టుంది. హీరో ఐఏఎస్ ఆ సీఎం ఆ అసలు లుంగీ మార్చినంత ఈజీగా జాబ్లు మారుస్తున్నట్టున్నాడు. ఎస్జే సూర్య ఫేక్ గుండు, ఆ గజిబిజి కెమెరా యాంగిల్స్, తల ప్రాణం తోకకి వచ్చింది. Number 8, Kingdom. Devara retro operations అన్నీ కలిపి కొట్టిన కిచిడీ ఇది. సెకండ్ హాఫ్ అయితే అన్నా ప్లీజ్ ఆపండి అని ఏడ్చేలా చేసింది. నెంబర్ 7, వార్ 2. ఎన్టీఆర్ గారి కోసం వెళ్తే అతన్ని టెర్రరిస్ట్ని చేసి లాస్ట్లో ఇండియా ఫస్ట్ అని సంకలు గుద్దుకుని ఫ్రెండ్ కోసం దేశాన్ని పక్కన పెట్టేయటం ఏంటి భయ్యా? జల్లెడలో ఉన్నన్ని బొక్కలున్నాయి ఈ సినిమాలో. నెంబర్ 6, కూలీ. లోకేష్ కనకరాజ్ కెరీర్ ఖతమయ్యే రేంజ్ రాడ్ ఇది. జైలర్ ఫార్ములాను కాపీ కొట్టి నాగార్జున గారిని ఎందుకు పెట్టారో కూడా అర్థం కాలేదు. నెంబర్ 5, థగ్ లైఫ్. 38 ఏళ్ల తర్వాత మణిరత్నం, కమల్ హాసన్ కలిసి తీసిన ఈ తుప్పుపట్టిన ర్యాడ్ అస్సలు భరించలేం. నేపాల్ వెళ్ళి ఆ పాకీజా గోల ఏంటి భయ్యా? నెంబర్ 4, మిత్రమండలి. ఇంతమంది కామెడియన్లను పెట్టుకుని ఒక్క సీన్లో కూడా నవ్వించలేకపోయారంటే అది నిజంగా టాలెంటే. నెంబర్ 3, బాగీ 4. టైగర్ ష్రాఫ్ గారు ఆ టైగర్ బాంబ్ రాసుకుని ఇంట్లో కూర్చోవచ్చు కదా. యానిమల్ని కాపీ కొట్టు తీసిన ఈ సినిమా చూస్తే హాస్పిటల్కి వెళ్లాల్సిందే. నెంబర్ 2, లైలా. వల్గారిటీకి కొత్త మీనింగ్ ఈ సినిమా. నెంబర్ 1, కన్నప్ప. కట్టప్పని మించిన రాడ్ ఇది. ప్రభాస్ గారి 10 నిమిషాలు, మోహన్ బాబు గారి పర్ఫార్మెన్స్ తప్ప మిగతాదంతా చిన్నపిల్లలు కొట్టుకున్నట్టు ఉంది. ఆ న్యూజిలాండ్ లొకేషన్లు, ఆ విలన్లు, అబ్బో! ఈ సినిమా చూస్తుంటే వచ్చే రివల్షన్ మామూలుగా ఉండదు. ఇవి ఫ్రెండ్స్, 2025లో నా వెన్నులో వణుకు పుట్టించిన సినిమాలు. మీ వర్స్ట్ మూవీ ఏంటో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.